Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మనం రాత్రి మన క్రిస్ సార్ మార్టీ సార్ లైవ్లో వాళ్ళు చెప్పిన కొన్ని ముఖ్యమైన టాపిక్స్ గురించి మాట్లాడుకుందాము. అలాగే ప్రతి ఒక్క ఫౌండర్కి ఉపయోగపడే విధంగా మీరు బిజినెస్ ప్లాన్ కింద దాన్ని అనుకోవచ్చు, లోన్ పరంగా ఆపర్చునిటీ అనుకోవచ్చు, అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్ డిపాజిట్ అనుకోవచ్చు, ఏ రకంగా అనుకోవచ్చు అన్నమాట. అన్ని రకాలుగా మనకు బెనిఫిట్ ఉండే విధంగా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మనం తెచ్చామండి. ఆల్రెడీ పాతిక సంవత్సరాలు బట్టి రన్నింగ్లో ఉన్న ఒక కంపెనీ నుంచి అయితే మనం తీసుకోవడం జరుగుతుంది. కోఆపరేటివ్ కంపెనీ అన్నమాట. లాస్ట్లో చెప్తాను దాని గురించి. స్టార్టింగ్ మన ఓపీ విషయాలు చెప్పి మనం మిగతాయి తర్వాత చెప్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఇక్కడ మార్టీ సార్ కానీ క్రిస్ సార్ కానీ ఒకటే చెప్తున్నారండి, ఎవరు చెప్పినా సరే ఏం చెప్పినా సరే యాజ్ సార్ ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అదే చెప్తారు. ఎందుకంటే ప్రజెంట్ కొత్త ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మనకి చెప్తున్నారు అనమాట. ఏంటంటే మన యాజ్ సార్ చెప్పిన మాటల ప్రకారం వారంలో మనకి ఓఈఎస్లో మార్పులు వస్తాయని చెప్పారు. ఈ రోజు అయితే మనకి గురువారం, అంటే నిన్న రాత్రి చేశారు కాబట్టి అలా చెప్పారన్నమాట. ఈరోజు అయితే మనకు గురువారం. ప్రజెంట్ అయితే చెక్ చేయండి. అదేవిధంగా ఈ డైలీ కూడా ఓఈఎస్ అని చెక్ చేయండి. ఖచ్చితంగా మనకి ఓఈఎస్లో మంచి మార్పులు అనేవి మనం చూస్తామన్నట్టుగా ఇక్కడ మార్టీ సార్ అలాగే క్రిస్ సార్ కూడా చెప్పారన్నమాట. అలాగే గతంలో ఆరు సంవత్సరాల కన్నా ముందు జాయిన్ అయిన వాళ్ళకి అసలు ఆన్పాసివ్ అంటే ఏంటి, ఆన్పాసివ్లో ఏమున్నాయి ఏమి లేవు, ఆన్పాసివ్ వేటిని తెచ్చింది, ఆన్పాసివ్ ఎలా డెవలప్ అయింది, ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందు జరిగాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కంపెనీ మీద నమ్మకము, అదేవిధంగా కంపెనీ మీద భరోసా అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా రెండేళ్ళు లోపు జాయిన్ అయిన వాళ్ళకి ఆన్పాసివ్ అంటే ఏంటో కూడా పూర్తిగా వాళ్ళకి ఐడియా లేదు. అలాగే వాళ్ళు జాయిన్ అయిన కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఇబ్బందులు మాత్రమే వాళ్ళకి కనిపిస్తున్నాయి కాబట్టి కంపెనీ మీద కొంచెం నెగిటివిటీ అనేది కనబడడానికి ఛాన్స్ ఉంది. అంటే పాత వాళ్ళు ఎప్పుడో జాయిన్ అయిన వాళ్ళకి ఏంటంటే మనకి గో ఫౌండర్స్ ఉంటుంది. ఆ గో ఫౌండర్స్ నుంచి ఓ ఫౌండర్స్ రావడము, మన ఫ్రీ అప్లికేషన్ రావడము, అలాగే డెమో ప్రోడక్ట్స్ రావడము, మన ఓ కనెక్ట్ రావడము, కంపెనీ లాంచ్ అవ్వడం, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు చూసాం. అలా కాకుండా ఎవరైతే రీసెంట్గా జాయిన్ అయ్యారో, అంటే టూ ఇయర్స్ బ్యాక్ అఫిలియేట్స్ కింద జాయిన్ అయ్యారో అఫిలియేట్స్కి పెద్దగా మన కంపెనీ గురించి ఐడియా అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో ఓ కనెక్ట్ అన్నారు, రెండు మూడు నెలలు వాడడం, దాని తర్వాత కంపెనీకి ప్రాబ్లం అయింది, ప్రోడక్ట్ ఆపేశారు అనుకుంటారు. కానీ ఆ ప్రోడక్ట్ ఆల్రెడీ మనం సంవత్సరం బట్టి వాడాము, ఎన్ని చేసామనే విషయం కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియడం లేదన్నమాట. కాబట్టి ఓల్డ్ ఓల్డ్గా ఎప్పుడైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంపెనీ మీద నమ్మకం అనేది ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఖచ్చితంగా ఉంది, ఉంటుంది కూడా. ఎందుకంటే మన పనులు మనం చేసుకుంటున్నాం, కంపెనీ పని కంపెనీ చేస్తుంది, కంపెనీ కొద్దిగా టైం అనేది మనం ఇస్తున్నాం అంతే. అంతేగాని పర్టికులర్గా మన పనులు మానేసి ఇంట్లో కూర్చొని కంపెనీ రావాలని వెయిట్ చేస్తే మాత్రం అది ఖచ్చితంగా ఆ తప్పు మనదే అవుతుంది. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా పనులు మానుకొని ఇంట్లో ఇంట్లో కూర్చోమని చెప్పలేదు. కూర్చుంటే ఖచ్చితంగా తప్పు మనదేనండి. ఎందుకంటే ఎవరు కూడా ఫ్రీగా డబ్బులు ఎవరు పని చేస్తేనే ఎవరికైనా డబ్బులు వస్తాయి. ఫ్రీగా డబ్బులు ఇస్తారని చెప్పిన కంపెనీ మన ఆన్పాసివ్ కాబట్టి అది వచ్చేదాకా కొద్దిగా మనం మన పనులు మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం అనిపిస్తుంది, కానీ పాత వాళ్ళకి అదే నమ్మకం అనేది ఉంటుంది. మాకైతే ఖచ్చితంగా యాస్ సార్ మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఆయన ప్రతి ఒక్కరి లైఫ్ని చేంజ్ చేస్తారు అని చెప్పి మనకి ఇక్కడ మార్టీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఇంకోటి గమనించాల్సింది మీరు అందరూ కూడా ఏంటంటే, మన కంపెనీ అనేది మిగతా కంపెనీలాగా బిజినెస్ చేసుకొని డబ్బులు సంపాదించడం కోసం వచ్చిన కంపెనీయే కాదు. దానితో పాటు అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ, మానవత్వాన్ని నెలకొల్పడానికి వచ్చిన కంపెనీ. కాబట్టి మన కంపెనీని ఎప్పుడూ కూడా మీరు హ్యుమానిటీ పర్పస్ మీద మాత్రమే చూడండి, కేవలం లావాదేవీల కంపెనీల కింద చూడొద్దు. ఎందుకంటే బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా లావాదేవీలు అయినా వస్తాయి అన్నట్టుగా వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు చాలా మాట్లాడారు, మన షార్ట్ కట్లు అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగిందండి. ఓకేనా? ఎందుకంటే యాభై నిమిషాల పైనే చెప్పారు, నేను కూడా ఒక యాభై నిమిషాలు గంట చెప్పాను అనుకోండి, ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి వాటిలో మనం మెయిన్ టాపిక్స్ మనం మాట్లాడుకున్నట్టయితే మనకు కొద్ది క్లారిటీ అనేది వస్తుంది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు కూడా నేనైతే ఓఎస్ ఓపెన్ చేశానండి. నా మెయిన్ అకౌంట్ ఓపెన్ చేశాను, అలాగే నా కస్టమర్ అకౌంట్ ఓపెన్ చేశాను. మెయిన్ అకౌంట్లో నేను ఆల్రెడీ చెప్పాను మీకు, నాకు కొంతమందికి, అలాగే నాకు కూడా ప్రొఫైల్ బ్లాంక్గా ఉంది. అంటే ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం వైట్గానే కనిపిస్తాయి అన్నమాట. ఓ మెయిల్ ఐడి కనిపించదు, మెయిల్ ఐడి కనిపించదు, ఏమీ కూడా కనిపించవు. ప్రజెంట్ ఇంకా అది అలాగే ఉంది, మనకైతే చేంజెస్ కనిపించలేదు. నా కస్టమర్ ఐడిలో గతంలో ఏ రకంగా కనిపించినాయి అవి అలాగే కనిపిస్తున్నాయి. అలాగే ప్రజెంట్ కొంతమంది ఫౌండర్స్ అడుగుతున్న డౌట్ ఏంటంటే, my users ఆప్షన్లో మాకు కొంతమంది జాయిన్ అయినట్టుగా కనిపిస్తుందండి, అంటే జాయిన్ this month అని చెప్పి కనిపిస్తుంది, ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ గతంలో రెండు మూడు సార్లు కూడా చెప్పానండి, ఆ my users ఆప్షన్లో ఎవరికైనా నెంబర్స్ కనిపిస్తాయి, అంటే ఒకరు జాయిన్ అయ్యారు, ఇద్దరు జాయిన్ అయ్యారు, పది మంది జాయిన్ అయ్యారు, వంద మంది జాయిన్ అయ్యారు కనిపిస్తే అది ఆల్రెడీ ఎవరికైతే యూజర్స్ కింద ఉన్నారో, అంటే మీకు అఫిలియేట్స్ కానివ్వండి, ఫౌండర్స్ కానివ్వండి, ఎవరైతే మీ కింద జాయిన్ అయ్యారో వాళ్ళనే అక్కడ చూపిస్తుంది. కానీ ట్రాక్ అనేది అంతగా లేదు, ఎందుకంటే సిస్టమ్ కొంచెం పర్ఫెక్ట్గా రెడీ అవ్వలేదు కాబట్టి ట్రాక్ అనేది అంత పర్ఫెక్ట్గా చేయట్లేదు అనమాట. అంటే గతంలో ఎప్పుడో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడే జాయిన్ అయ్యారని చెప్తుంది. ప్రతి నెల చూడండి, ప్రతి నెల అదే నెంబర్ ఉంటుందన్నమాట. అంటే రెండు మూడు నెలల బట్టి అదే నెంబర్ ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక ఇరవై ఆరు మంది జాయినింగ్ అని వచ్చింది, నేను రెండు మూడు నెలలు బట్టి చెక్ చేసినా ఇరవై ఆరు మందే చూపిస్తుంది. అంటే ప్రతి నెల ఇరవై ఆరు మంది జాయిన్ అయిపోతున్నారా అంటే అది కాదండి. మనకు అక్కడ my users ఆప్షన్లో డే టు టైము స్టాంప్ అనేది వస్తాయి. అంటే ఎవరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఏంటి వాళ్ళ కథ అనేది మొత్తం అంతా వస్తుందన్నమాట. అంటే ఎంత అమౌంట్ పే చేశారు, పే చేశారా లేదా, అవన్నీ కూడా మనకు అక్కడైతే వస్తుందన్నమాట. కాబట్టి ఆ రకంగా చెక్ చేసుకోండి. ఆ జాయిన్ this month అనే ఆప్షన్లో కనబడే నెంబర్లన్నీ కూడా గతంలో ఆల్రెడీ మనకి జాయిన్ అయిన వాళ్ళయే కనిపిస్తాయి. ఓకేనా? ఫ్రెష్గా అయితే మనకి కొత్తగా ఎవరు జాయిన్ అయినట్టు దాంట్లో చూపించదు, అది మీరు గమనించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది కూడా ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు, చాలాసార్లు చెప్పాము, బట్ కొంతమందికి ఐడియా లేదు కాబట్టి ఇంకోసారి చెప్తున్నా. జాయిన్ this month అనే ఆప్షన్ ఎప్పటి నుంచో ఉంది. ఓకేనండి? ఇంకా మనం అసలైన అవసరమైన టాపిక్లో వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పనిచేస్తుందండి, దీనివల్ల ఎవరికి కూడా ఎటువంటి నష్టం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీ మాత్రం వాడుకోండి, మంచి ఆపర్చునిటీ, అది లీగల్గా అది కూడా మీ అందరికీ యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా మనం రెండు మూడు సార్లు లోన్స్కి సంబంధించిన అప్లికేషన్ గురించి చెప్పుకున్నాం, లోన్కి సంబంధించిన ఒక సంస్థ గురించి చెప్పుకున్నాం. కానీ వాళ్ళు అంత పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేయాలి. కానీ ఇది మాత్రం మీకు పర్ఫెక్ట్గా సెట్. నిన్న రాత్రి ఈ యొక్క ఆపర్చునిటీ కోసం దాదాపు గంటన్నర అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మనం రెండు రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి. వీవీ లోన్స్ అనే వాళ్ళని మనం ఇంట్రడ్యూస్ చేసాం, కానీ వాళ్ళు ప్రతిదానికి ఏదో ఒక కారణం చెప్పి మీకు సిబిల్ స్కోర్ లేదని, మీకు అది లేదు, మీకు ఇది లేదని మనకు రావాల్సిన లోను రిజర్వ్ చేయడం జరిగిందన్నమాట. చాలామందికి అయితే లోన్స్ రాలేదు, చాలామంది కాదు కనీసం ఒకరిద్దరు కూడా అందులో వాళ్ళు లోన్స్ ఇప్పించలేకపోయారు. కాబట్టి ఈ ఆపర్చునిటీ ఏంటంటే లోన్స్ ఒకటే కాదండి, ఇక్కడ మనం మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ని వాళ్ళు మంచిగా కమిషన్ అనేది మనకి ఇచ్చి మనకి ఇస్తున్నారు. రెండోది మనకి ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తున్నారు. చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. క్లారిటీగా క్లియర్గా ముందు ఒక విషయం చెప్తాను, దాని తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆపర్చునిటీని వాడుకొని నేను కూడా జాయిన్ అవుతున్నాను అనమాట ఇందులో. అలాగే ఇది నిన్న మొన్న పెట్టిన సంస్థ అంటే కాదు, పాతిక సంవత్సరాలు పెట్టి ఇక్కడ చూశారు కదా, వెబ్సైట్ లింక్ కూడా నేను పైన ఇచ్చాను అనమాట. I C C S L I sorry I C C S L dot in ఓకేనండి. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల బట్టి ట్రస్టెడ్గా ఈ యొక్క ఆపర్చునిటీ అది ఇస్తున్నారు. ఇది ఒక కోఆపరేటివ్ క్రెడిట్ సెక్యూరిటీ లిమిట్ అన్నమాట. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ సజెస్ట్ చేసింది, అదే గవర్నమెంట్ అండర్లో నడుస్తాయి, ప్రతి ఒక్కటి గవర్నమెంట్కి తెలియకుండా నడిచే కాదు కాబట్టి, ఎందుకంటే అమౌంట్లు తీసుకోవడం ఇవ్వడం అన్నీ కూడా వీళ్ళు చేస్తారు. బట్ ఏంటంటే గవర్నమెంట్ బ్యాంక్స్ కన్నా కోఆపరేటివ్ బ్యాంక్ టైప్ ఉంటుంది కాబట్టి ఇది మీకు కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ రేట్ దాదాపు దీంట్లో పన్నెండు పాయింట్ నర అంటే పన్నెండున్నర ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు. నార్మల్గా మన బ్యాంకులో చూస్తుంటే సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ మించి ఇవ్వరు, సెవెన్ పర్సెంట్ ఎక్కువ మ్యాక్సిమం, కానీ వీళ్ళు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఇంట్రెస్ట్ రేట్ అనేది మీకు ఇస్తారు. అదేవిధంగా దీంట్లో చాలా ఉన్నాయండి, మీరు దీంట్లో బిజినెస్ కింద పెట్టుకోవచ్చు. అంటే మీరు కూడా ఈ బిజినెస్ని మీరు చేసుకుంటూ వేరే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తే దానివల్ల కూడా మీకు కమిషన్ అనేది వస్తుంది. అలాగే ఈ బిజినెస్లో జాయిన్ అవ్వడానికి సింపుల్గా నేను మీకు కింద ఆ వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, ఇండియన్ కార్పొరేటివ్ జీకే లుక్స్ అని ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు మ్యాక్సిమం జాయిన్ అవ్వండి. దీంట్లో బెనిఫిట్స్ అన్నీ మీకు ఈజీగా చెప్తాను అనమాట. ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే ప్రతి నెల మీరు దీంట్లో ఒక రెండు వేల రూపాయలు మినిమం ఇన్వెస్ట్ చేసినట్టయితే, అంటే ఐదు వందల నుంచి స్టార్ట్ అవుద్ది, కానీ బెనిఫిట్స్ చెప్తున్నాను చూడండి. మినిమం మీరు ప్రతి నెల రెండు వేల రూపాయలతో దీంట్లో మీరైతే అమౌంట్ పెట్టినట్టయితే ఏడు సంవత్సరాలకి టర్న్ ఓవర్ ఉంటుందండి. నార్మల్గా మీరు పెట్టే అమౌంట్ ఎంత, అప్పుడు ఏడు సంవత్సరాలకి లక్ష అరవై ఎనిమిది వేలు మాత్రం మీరు పెట్టుబడి పెడతారన్నమాట. ఈ లక్ష అరవై ఎనిమిది వేలకి ఏడు సంవత్సరాలు వీళ్ళు ఇంట్రెస్ట్తో కలిపి, అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో కలిపి రెండు లక్షల అరవై తొమ్మిది వేల అంటే అరవై అరవై ఆరు వేలు అనుకోండి, రెండు లక్షల అరవై ఆరు వేలు దాకా వీళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీకు రిసిప్ట్ పెట్టాను చూడండి. అలాగే ఈ కంపెనీ అనేది బెంగళూరులో ఉంది. అలాగే దీనికి బ్రాంచ్లు మాత్రం దాదాపు రెండు వందల పైన బ్రాంచ్లు ఉన్నాయన్నమాట. అలాగే నాలుగు రాష్ట్రాలు ఆల్రెడీ ఈ కంపెనీ అనేది ఉంది. ఇంకా నాలుగు రాష్ట్రాల్లో పెంచడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ట్రస్టెడ్గా ఉందండి, నేను మొత్తం చెక్ చేశాను. ఖచ్చితంగా కింద ఇచ్చిన Indian corporative credit sorry Indian cooperative G K looks అని పేరు మార్చానమాట నేను, మనకు అదే విధంగా దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఇందులో బిజినెస్ ఆపర్చునిటీ ఉంటుంది, ప్లస్ ఏంటంటే మీరు క్రెడిట్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ అమౌంట్ ఎవరైతే ఈ రెండు వేల రూపాయలు ఏడు సంవత్సరాలు కట్టడానికి ఇంట్రెస్ట్ చూపించారో వాళ్ళకి ఒకవేళ ఆరు నెలల తర్వాత మీకు డబ్బులని అవసరం, అంటే ఆరు నెలల తర్వాత మీకు డబ్బులని అవసరం కాబట్టి ఈ ఆరు నెలలు మీరు ఎంతైతే పెట్టుబడి పెట్టారో, అంటే మీరు పెట్టే పెట్టుబడి బట్టి ఉంటుందండి. అంటే నెలకు వెయ్యి కడుతున్నారా, రెండు వేలు కడుతున్నారా, పదివేలు కడుతున్నారా అనే దాన్ని బట్టి మీరు ఆరు నెలలకి ఎంత పేమెంట్ అయితే కట్టారో దానికి డబల్ అమౌంట్ మీకు కావాలంటే వాళ్ళు లోన్ రూపంలో ఇస్తారు, ఎటువంటి సిబిల్ స్కోరు లేకుండా. ఓకేనా? ఎటువంటి క్రెడిట్ స్కోరు, సిబిల్ స్కోర్ లేకుండా మీకు మీరు పెట్టిన పేమెంట్ బట్టి వాళ్ళైతే తీసుకొని ఆరు నెలల్లో మీరు పెట్టిన పేమెంట్కి డబల్ అయితే మీకు ఇస్తారు. అది కూడా ఒక రూపాయి ముప్పై మూడు పైసలకి, అంటే రూపాయిన్నర వడ్డీ కూడా కాదండి, తక్కువ వడ్డీకి వాళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీరు ఏదైతే కంటిన్యూ చేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ కంటిన్యూ చేస్తూ, రెండోది ఏంటంటే వాళ్ళకి మనం పే చేయాల్సిన ఇంట్రెస్ట్ కూడా పే చేస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి ఇన్సూరెన్స్ ఒకవేళ ఏమైనా ఏడు సంవత్సరాలు ఏదైనా మీకు అనుకోకుండా ఏదైనా జరిగిందనుకోండి, ఖచ్చితంగా రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా వాళ్ళైతే ఇస్తున్నారు. మళ్ళీ ఇన్సూరెన్స్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ స్కోర్ వాళ్ళే మీకైతే డైరెక్ట్గా ఇన్సూరెన్స్ పాలసీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ని ఇస్తారు. చాలా ట్రస్టెడ్గా ఉంది, నాకైతే నచ్చింది. బిజినెస్ ఆపర్చునిటీ చాలా బాగుందండి, డబ్బులు వస్తాయి, దాంతోపాటు మీకైతే మంచి లోన్స్ వస్తాయి, క్రెడిట్ స్కోర్ ఏమీ లేకుండా. దాంతోపాటు మీకు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువ ఉంది. నాలుగైదు రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇది చెప్పడానికి అయితే గర్వంగా ఉంది. తీసుకున్న వాళ్ళు చాలామంది అయితే హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా ఈ ఆపర్చునిటీ వాడుకుంటారు అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇండియన్ కోఆపరేటివ్ జీకే లుక్స్ అని కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, అందులో అయితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్లో వాటిలో కూడా వాట్సాప్కి సంబంధించిన గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. ఓకేనా? ఆపర్చునిటీ ఉంది, బిజినెస్ చేసుకోవచ్చు మీరు. అదేవిధంగా దీంట్లో అమౌంట్ కట్టుకోవచ్చు, అవసరమైనప్పుడు ఆ అమౌంట్ని మీరు లోన్ కింద వాడుకోవచ్చు. మీ క్రెడిట్ స్కోర్లు, సిబిల్ స్కోర్లు ఏమీ అవసరం లేదు. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. Thank you.